నవంబర్ రెండవ తేదీన యుద్ధ సభ అనగా ఈ లోకంలోని విశ్వాస క్రైస్తవులు ఉత్తరించు సభ లేక స్థలంలో బాధ అనుభవిస్తున్న ఆత్మల సత్వర విముక్తికై దేవుని ప్రత్యేకంగా వేడుకొనే పండుగ జరుపుకుంటున్నాం.
అనగా మోక్షంలోని విజయ క్రైస్తవులు, ఉత్తరించు స్థలంలోని బాధామయ క్రైస్తవులు, భూలోకంలోని యుద్ధరంగ క్రైస్తవులు ఒకరినొకరు ప్రార్థించుకుని ఫలభరితులవుతారని, దైవ కుటుంబంగా అలరారుతారని శ్రీసభ ప్రకటింపజేస్తుంది.
విశ్వాసులు ప్రార్థనలు, త్యాగక్రియలు, ముఖ్యంగా దివ్యబలి పూజార్పణ ద్వారా ఈ ఉత్తరించు ఆత్మల సత్వర విముక్తికై అవసరమని ట్రంట్ మహాసభ వెల్లడించింది. ఈ ఉత్తరించు స్థలంలోని ఆత్మలకు సహాయం చేయగల స్థితి కానీ లేదా వేరే ఆత్మలకు సహాయం చేసే శక్తి కానీ ఉండదు. అందుకే పరలోకంలో నివసిస్తున్న ఆత్మలు, భూలోకంలో నివసిస్తున్న మానవులు ఉత్తరించు ఆత్మల బాధామయ కాలాన్ని తగ్గించమని దేవుని ప్రార్థించే రోజు ఈ సకల ఆత్మల పండుగ.
ఐదవ శతాబ్దం నుండి ఈ ఉత్తరించు ఆత్మల నిత్య విశ్రాంతి పొందుటకై ప్రార్థనలు, దివ్యబలి పూజలు అర్పించే సంప్రదాయం ఉంది. కానీ పునీత క్లునీ ఒడిలో వారి కృషి వలన పదవ శతాబ్దం నుండి ఆ సంప్రదాయం ప్రపంచ నలుమూలలా వ్యాప్తి చెందింది.
కథోలిక విశ్వాసం ప్రకారం విశ్వాసుల విన్నప ప్రార్థనలు చేయడం, సమాధుల స్థలాన్ని సందర్శించి ప్రత్యేక జపమాలలు, పాటలు మధ్య తీర్థ జలాలతో సమాధులను ఆశీర్వదించడం జరుగుతుంది. కొన్ని ప్రదేశాల్లో విశ్వాసులు ప్రదక్షిణంగా సాయంకాలం సమాధుల వద్దకు వెళ్లి ప్రార్థనలు చేసుకుంటూ కొవ్వొత్తులు, దీపాలు వెలిగిస్తారు.
చనిపోయిన వారిని ప్రార్థన పూర్వకంగా మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మన తలంపును, ఆశాభావాన్ని బలపరుస్తారు. తద్వారా మనను వీడిన మన సహోదరి సహోదరులు క్రీస్తు పునరుత్థాన భాగ్యంలో తప్పక పాలు పంచుకుంటారు.